महबूबा, मैं तेरी महबूबा।
అంట.
ఆ, ఆంటీకే.
ఆ, చేసినావా?
చేసిన.
Hi, hello friends, welcome back to our channel Shruthi warangal. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. సో ఇంకా ఈ రోజు వీడియో ఏంటంటే మా ఆడపడుచు అయితే వచ్చిందనమాట మార్నింగ్ మార్నింగ్. ఇంకా తనైతే ఎందుకు వచ్చిందంటే మా కోడల్ని అయితే తీసుకెళ్ళడానికి అని చెప్పేసి వచ్చింది. మా కోడలు వచ్చి 10 డేస్ అవుతుంది. ఇంకా ఇప్పుడైతే హాస్టల్స్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి కదా, ఇప్పుడు 2 డేసే ఉన్నాయి. ఇంకా అందుకోసం అయితే తీసుకెళ్ళడానికి అయితే వచ్చింది. ఇంకా బావ కూడా ఆఫీస్ వెళ్ళిపోయాడు, ఇంకా టిఫిన్ చేయకుండా వెళ్ళిపోయాడు అనమాట. కొంచెం హడావిడి ఉంది. తనైతే టీ తాగేసి వెళ్ళిపోయాడు. ఇంకా అందరూ కూడా టీ తాగేసాము. పిల్లలు కూడా ఇప్పుడే లేచారు. ఇంకా అందుకోసమే టిఫిన్ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి దోశ బ్యాటర్ అయితే పడుతున్నాను. నైట్ పబ్లిక్ గార్డెన్కి వెళ్ళాం కదా, ఇంకా అందుకోసమే వచ్చేసరికి అయితే టైం 4:30 అయింది. ఇంకా అందుకోసమే నైట్ అయితే పట్టలేదు, ఫ్రిడ్జ్ లో పెట్టేసాను. ఇంక ఇప్పుడు పడదామని అయితే ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా చట్నీ చేస్తున్నాను దోశలోకి టమాటా, అలాగే టమాటా చట్నీ ఒకటే చేస్తున్నాను, పల్లీలు లేవన్నమాట. అందుకోసమే ఇంకా టమాటా చట్నీ చేస్తున్నాను. ఇంకా అక్కడ ఆల్రెడీ ఇక్కడ పచ్చిమిర్చి ఫ్రై చేసి పెట్టాను. ఇంకా ఇక్కడ టమాటాలు కూడా ఉడుకుతున్నాయి. ఇంక ఇది ఉడికే లోపు మనమైతే మిక్సీ పట్టేసుకున్నాము. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. అయితే లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా డైరెక్ట్ మిక్సీలోనే వేసేసాను.
పులిహోర ప్యాకెట్స్ వచ్చా అయ్యో చూస్తూ వస్తూ అనాథాశ్రమంలో డొనేషన్ కూడా ఇచ్చి వచ్చా అబద్ధాలు చెప్పరా.
సో ఇంకా దోశల పిండి పట్టేసి ఇంకా టమాటాలు కూడా ఉడికిపోయాయి. చల్లారే లోపు నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఇంకా టమాటా చట్నీ కూడా పట్టేసాను. ఇంకా దోశలు అయితే వేయడమే. సో ఇంకా టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఈరోజు టిఫిన్ అయితే చాలా లేట్ అయిపోయింది, 11 అవుతుంది టైం అయితే. ఈ టైంకి టిఫిన్ చేస్తున్నాం మేము. తీసినావా తమ్ముడు కోసం? రాకపోతే
ఏం చేస్తున్నారే బుజ్జమ్మలు?
ఆహా. పడుకొని టీవీ చూస్తున్నాం.
దోశలు ఎత్తలేవు. అలవాటు. బిజినెస్ ఫోన్స్ వస్తున్నాయి మమ్మీ.
ఆఫీస్ మాట్లాడు.
మమ్మీకి.
నువ్వేం చూసుకుని
ఇప్పుడు వచ్చింది కారం. అల్లం పచ్చడి తిను, ఎట్లుందో.
కానీ మగాడు కత్తి కనపడగానే దేవుడు.
అల్లం పచ్చడి తిను, ఎట్లుంది చెప్పు.
ఎంకరేజ్ చేస్తావేంటి? నేను చేస్తే ముంచేద్దామనే సైడ్ మీద కోసం అంత రిస్క్ తీసుకో.
ఎంత కావాలి?
ఎట్లుంది మమ్మీ?
నీలో నాకు నచ్చిన విషయం ఏంటంటే బంగారం, అందరు నోటితో మాట్లాడుతూ నువ్వు నోటితో మాట్లాడుతున్నావు. కానీ ఇది నా జీవితం కానీ నువ్వు అనుకున్నట్టే కానీ నాలాంటి పిల్ల నే దరిద్రం ఎలా తగలిందంటే చచ్చిపోవడానికి రెడీగా ఉన్న ఇద్దరు ఇస్త్రీ బట్టలు వేసుకుని ట్యాక్సీ ఎక్కారు.
బాగుందా? అల్లమా టమాటా?
ఇలా తెగింది.
అన్నది ఇది.
బాయ్.
బాయ్ అప్ప.
బాయ్ నాని.
బాయ్.
నాని.
నాని. Ashu, పిచ్చి పిచ్చి చేయకు.
Bye, miss you.
<laughs>
సో ఇంకా మా ఆడపడుచు అయితే పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయింది. ఆశను అయితే ఒక 2 డేస్ తీసుకెళ్తానని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళింది అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళాక నాకైతే బ్లౌజులు ఉన్నాయి, అవి అయితే స్టిచ్ చేసుకుంటూ ఉండిపోయాను. ఆల్రెడీ ఈ షార్ట్ నేను పెట్టాను, కాకపోతే ఇంకా ఇందులో కూడా పెడుతున్నాను చూడండి. మనం ఆన్లైన్లో ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా దగ్గర వేయించుకోవాలనుకుంటే నేను షార్ట్లో నేను నెంబర్ ఇచ్చాను, వాట్సాప్ చేయండి. తప్పకుండా నేనైతే వాళ్ళకి డీటెయిల్గా చెప్తాను నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే. సో ఇంకా వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇంకా సింపుల్ డిజైన్స్, అలాగే మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. షార్ట్స్లో అయితే నేను నెంబర్ ఇచ్చాను, మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. Okay friends, thank you for watching this video. So ఇంకా ఈ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను అనమాట.